ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక గద్దకు నక్కకు స్నేహం కుదిరింది. గద్ద చెట్టు మీద గూడు కట్టుకుని ఉంటే అదే చెట్టు కింద నక్క నివాసం ఏర్పరచుకుంది. కొన్నాళ్లకు నక్కకు పిల్ల పుట్టింది. అది ఎంతో సంతోషంగా గద్దకు తన బిడ్డను చూపించింది. అయితే ఓ రోజు నక్క ఆహారం తెచ్చుకోవడానికి బయటకు వెళ్ళింది. అదే అదునుగా చూసుకుని గద్ద నక్క పిల్లను ఎత్తుకుపోయింది. ఆ పిల్లను చంపేసి తన పిల్లలకు పెట్టి తను తింది. కాసేపటికి తిరిగి వచ్చిన నక్కకు పిల్ల కనిపించలేదు. గద్దను అడిగితే తనకేమీ తెలియదని చెప్పింది. కానీ గద్ద చేసిన ద్రోహాన్ని నక్క కనిపెట్టింది. అయినా ఏమీ చేయలేక మౌనంగా రోదించింది. తరువాతి రోజు తన గూటికి దగ్గరలో కొంతమంది వ్యక్తులు ఒక గొర్రెను బలిచ్చి దాన్ని కాల్చడం కనిపించింది గద్దకు. ఎలాగైనా ఒక ముక్కను ఎత్తుకుపోవాలనుకుంది. మెల్లగా వెళ్ళి కాస్తంత మాంసాన్ని నోట కరుచుకుని పైకెగిరింది. వాళ్ళెక్కడ పట్టుకుంటారోనని భయపడి గబగబా గూటికి చేరుకుంది. అయితే మాంసాన్ని దొంగిలించే ప్రయత్నంలో దాని తోకలోని ఒక ఈకకు మంట అంటుకుంది. ఎండు పుల్లలతో నిర్మించిన గూటికి ఆ మంట అంటుకుంది. మంటలను తాళలేక ఇంకా రెక్కలు రాని గద్ద పిల్లలు కింద పడిపోయాయి. అది చూసిన నక్క వాటిని తినేసింది. కళ్ళ ముందే పిల్లలు చనిపోవడం చూసిన గద్ద పెద్దగా ఏడ్చింది. ఆ రోజు తాను నక్కకు ద్రోహం చేయకుండా ఉండి ఉంటే ఈరోజు తన పిల్లల్ని కాపాడేది కదా అని తనలో తానే కుమిలిపోయింది. నమ్మిన వాళ్ళను మనం బాధ పెడితే చివరకు మనకు అదే మిగులుతుంది. శ్రీమాత్రే నమః.